వైష్ణవ జనతో తేనే కహియే జ.
బాపు, మీకు చెరఖాయే దైవం కదూ?
ఖద్దరంటే బహు ప్రీతి కదూ?
బాపు, సబర్మతి మీకిష్టం కదూ?
<laughs> బాపు, గ్రామ స్వరాజ్యం మీకు ప్రియమైనది కదూ?
పిల్లలు, నిజమే, నాకు గ్రామాలంటే ఇష్టం, గ్రామ స్వరాజ్యం ఇష్టం, స్వచ్ఛ భారతం ఇష్టం, మహిళా స్వాతంత్ర్యం ఇష్టం, రైతులిష్టం, మన దేశ మాత కోరుకునే నిజమైన స్వాతంత్ర్యం ఇష్టం.
ఇంకా మేము ఇష్టం కదా బాపు?
విదేశాలలో విద్యాభ్యాసం చేసి వకీలుగా లక్షలు ఆర్జించవచ్చే, అక్కడే స్థిరపడి సుఖపడవచ్చే.
మాకోసం, మమ్మల్ని నడిపించటం కోసం ఎందుకింత త్యాగం చేశారు బాపు? మీ గురించి ఎంతో తెలుసని అనుకుంటాం, కానీ మాకు మీ గురించి ఇంకా తెలుసుకోవాలనుంది. చెప్పండి బాపు.
ఏం చెప్పాలరా? బాల్యం నుండి ఈరోజు వరకు.
చెప్పండి బాపు.
<laughs>
దయచేసి చెప్పరు?
నేను పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో గుజరాత్లోని పోర్బందర్లో అక్టోబర్ రెండున పుట్టాను. సాంప్రదాయవాదులు మా వాళ్ళు. దశరథుణ్ణి రాముడు ఎంత ప్రీతితో ప్రేమించాడో అదేవిధంగా సేవించాలని ఊవిళ్ళూరేవాడిని. మా అమ్మలోని ప్రేమను ఆస్వాదిస్తూనే మూఢభక్తిని, అపనమ్మకాన్ని దూరం చేయడానికి ప్రయత్నం చేసేవాణ్ణి. నా జీవితంలో సత్యం పలకాలి అనే వ్రతాన్ని హరిశ్చంద్రుని గాథల వల్ల పాటించగలిగాను.
హరిశ్చంద్రుని నిజాయితీ, సత్యనిరతి సర్వులకు ఆదర్శం కదూ. ఆ స్ఫూర్తితో రుజువర్తన, సత్యం పలకటం, ధర్మాన్ని ఆచరించటం అలవర్చుకున్నాను. చిన్న వయసులోనే నాకు కస్తూరిబాకు వివాహం అయింది. ఒకే మాట ఒకే పత్ని అనే రాముని ధర్మం నాకు ఆచరణీయమైంది. బారిస్టర్ ప్రాక్టీస్కు దక్షిణాఫ్రికాకి వెళ్ళినప్పుడు నల్లజాతీయులు, తోటి భారతీయుల బాధలను చూశాను. స్వయంగా భారతీయుడిగా పొందిన అవమానాలెన్నో. అయితే స్వేచ్ఛావాయువుల కోసం పోరాడాం, సాధించాం. అప్పుడనిపించింది నా దేశమాత దాస్యంలోనే మగ్గుతోందని. మన నేలకొచ్చేశాను. సత్యం, అహింసలు ఆయుధాలుగా స్వాతంత్ర్యం సాధించడానికి మీరందరూ సహకరించారు. ఎందరెందరో వీరమరణం పొందారు. స్వతంత్రం సాధించాం. ఎన్నో కలలు, నాకు ఎన్నో కలలు, ఈ దేశంలో మార్పు రావాలని. మూఢత, అనైక్యత, అస్పృశ్యత, పరిశుభ్రత, ఇలా ఎన్నో ఎన్నో మన దేశ మనుగడని దెబ్బతీస్తున్నాయి. వాటిని పారద్రోలాలి. స్వచ్ఛత, స్వచ్ఛత, స్వచ్ఛత. వైష్ణవ జనతో తేనే కహియే జ.
స్వచ్ఛత ఎంత ఇష్టమో ఈ గీతం మీకు అంతే ఇష్టం కదా బాపు.
ఆ గీతంలో అంత ప్రత్యేకత ఏముంది? అలా ఆనంద తన్మయులవుతారు? మాకు అర్థం చెప్పరు?
ఈ గీతం పదిహేనవ శతాబ్దం చివరిలో నరసీ మెహతా అనే సాధువు రచించారు. దీని అర్థం ఇదే: మానవ సేవే మాధవ సేవని తెలిసిన వాడే నిజ భక్తుడని.
దాహంగా ఉంది అమ్మా, దాహంగా ఉంది. ఎండ మండిపోతుంది, గొంతెండిపోతుంది. కొంచెం కొంచెం నీళ్లు పోయమ్మా.
సరే రా. అ, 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 ఒక్క నిమిషం, మీదే కులం?
అమ్మా, మాది తక్కువ కులమని మీలాంటి వాళ్ళు అంటూ ఉంటారు. కానీ కానీ దాహం, ఆకలి సర్వజీవులకు సమానమే కదా.
నీతులు వల్లిస్తున్నావే. తక్కువ కులంలో పుట్టడం నీ కర్మం,
అమ్మా,
అస్పృశ్యత నీ దురదృష్టం.
అమ్మా.
ఇదిగో బాబు, ఇలారా తాగు నాయనా.
అంటరానితనం మహాపాపం. అస్పృశ్యతను నివారించాలి.
మానవసేవే మాధవ సేవని తెలిసిన వాడే నిజ భక్తుడని.
పరుల దుఃఖము తీర్చలేని మానవ జన్మ హేయమైనది. పరోపకారార్థం ఇదం శరీరం కదా.
పరుల దుఃఖమే తన దుఃఖముగా గర్వము నెరుగని సేవే ధర్మము. మానవ సేవే మాధవ సేవని తెలిసిన వాడే నిజ భక్తుడు.
దా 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 తిండి దండగ నీకు. గడ్డి కుడితి నా ఆస్తులన్నీ మింగేస్తున్నావు. పద పద, కబేళాలో దింపేస్తా. నాకు ఎంతో కొంత డబ్బు ముడుతుంది.
ఏమయ్యా భిక్షపతి, ఆవును ఎక్కడికి తోలుకెళ్తున్నావు?
ఇంకెక్కడికి, కబేళాకి. ఇది ముసల్దవ్వలేదు, ఒట్టిపోయింది కూడాను.
అయ్యో, నిన్ను నీ కుటుంబాన్ని పాలిచ్చి పోషించింది. ఇలాగా నువ్వు ఆదరించేది?
నీదేం పోయింది, ఎన్ని కబుర్లైనా చెప్తావు. దీనికి తిండి దండగా.
ఆహా, మరేం అనుకోకు. అయినా అనుకోవులే, నీ తండ్రిని కూడా ఆవుతో కూడా పంపలేకపోయావా కబేళాకి?
ఏయ్, నా తండ్రి నాకు జన్మనిచ్చాడు, ఆస్తిపాస్తులు ఇల్లు వాకిలి అన్నీ ఇచ్చాడు.
పోనీలే, ఆ విశ్వాసం అయినా చూపావు ఆ వృద్ధుడిపై. సరే, నీ ఆవుని నేనే కొనుక్కుంటాను.
సరే.
సంతోషమేనా అమ్మా?
<laughs> దీర్ఘాయుష్మాన్ భవ.
ప్రతి జీవికి ఈ భూమిపై స్వేచ్ఛగా జీవించే హక్కుంది.
సకల జీవులపై ప్రేమను పంచుతూ పరుషములాడక సన్మతి చూపుతూ వాక్కు కర్మముల నిర్మల మనసుతో మెలిగే పుత్రుని జననీ ధన్యము. మానవసేవే మాధవసేవ.
ఒరేయ్, ఓ చిలకొస్తుంది చూడ్రోయ్. కూరలమ్మా కూరలు.
ఏం పాపా, కూరగాయలైనా ఇంకేమైనా అమ్మేదుందా?
భలే చెప్పావురా. ఎంత కావాలంటే అంత డబ్బు తీసుకో పాప, ఏం పర్లేదు.
బాబులు, నేను మీ తోబుట్టు లాంటిదాన్నే కదా. మీ అమ్మ కూడా ఆడదే కదా సాములు.
అంటే
ఒరే, ఇక్కడేం చేస్తున్నారు?
ఏం లేదు.
ఆలయానికి వెళ్తున్నాం నాన్నగారు.
అబద్ధాలు. ఆడవాళ్లని ఏడిపిస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తూ తిరుగుతున్నావు. సిగ్గులేదు? నీ చెల్లి అమ్మ ఇంట్లో ఉన్నారుగా, వాళ్లతోనూ ఇలాగే మాట్లాడు. ఎంతో గొప్పవాడయ్యాడు అని మురిసిపోతారు.
అలా అంటారేంటి నాన్నగారు? నా వాళ్ల గురించి నేను అలా తప్పుగా మాట్లాడలేను.
ఆహా, మరి అలాంటిదేగా ఈ అమ్మాయి కూడాను.
స్త్రీని గౌరవించే రోజే మనకి నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్లు. సోదరిగా, తల్లిగా ప్రతి మహిళను చూసిన రోజే నీలో పరివర్తన కలిగినట్లు. లేదా నీ పతనం ఎంతో దూరంలో లేదు. చెడు స్నేహాలు మాని బుద్ధిగా ఉండు. ఆడపిల్ల కూరలమ్మైనా తన బ్రతుకు బతుకుతోంది. చిచి, వ్యర్థంగా తిరిగే నీకు సిగ్గుపడే అర్హత కూడా లేదు. ఇక ఇప్పటికైనా ఇంటికెళ్ళు. నీ తల్లి చెల్లి నీకోసం ఎదురుచూస్తూ ఉంటారు.
ఒరేయ్, నేను మళ్ళీ కలుస్తా.
అమ్మా! అమ్మా!
మహిళలు అర్ధరాత్రి సైతం నిర్భయంగా చరించిన నాడే నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్లు.
సమదృష్టితో కాంక్షలు వీడి పరస్త్రీలలో మాతను చూసి మిన్ను విరిగిన అసత్యములాడక ఇతరుల ధనమును ఆశించకనే.
ఏరా తప్పించుకు తిరుగుతున్నావు? ఆడటానికి రమ్మంటానా?
మరే ఈడో సత్యకాలపు మనిషే. పేకాడితే పాడైపోరు, మద్యం తాగితే మైలబడిపోరు.
రారా రారా ఆడదు గాని భలే మజా వస్తుందిలే. జేబు నిండా డబ్బులే డబ్బులు.
నన్ను వదిలేయండ్రా. మా నాన్నగారు గుడిలో అన్నదానానికి డబ్బు కట్టి రమ్మన్నారు.
ఇంకే బోల్డు డబ్బుందిగా, ఆడు. గెలిచావనుకో నూరు అన్నదానాలు చెయ్యొచ్చు.
లేదురా, ఈ వ్యసనాలు మంచివి కావు. మరి నేనొస్తా.
ఈడు బాగుపడడురా.
దీన్నే బాగుపడడం అంటే నేను బాగుపడదలుచుకోలేదు.
వ్యసనాలు వ్యక్తి ప్రగతికి, తద్వారా సమాజ ప్రగతికి అవరోధాలు. ధూమపానం, మద్యం, మాదక ద్రవ్యాలు, ఇలా ఎన్నో వ్యసనాలు మన యువతని నిర్వీర్యం చేస్తున్నాయి. మేలుకో యువత, మేలుకో.
మాయామోహపు పొరలు కమ్మిన దృఢ వైరాగ్యపు చింతనతోనే మానవసేవే మాధవ సేవ.
జీవితం చివరి దశలో ఉన్నాన్రా. ఈ రోజుకి ఒక తీర్థయాత్ర కూడా చేయలేదు. ఇల్లే కైలాసం, ఇల్లే వైకుంఠంగా బాధ్యతలతో గడిపాను. దైవకార్యానికి దానం చేసే స్థోమత కూడా లేకపోయింది. ఎన్నో పుణ్యకార్యాలు, హోమాలు, వ్రతాలు ఇలా ఎన్నో చేయాలనుంటుంది. ఏది ఆ రోజు స్థోమత లేదు. ఈరోజు తీర్థాలు తిరిగే ఓపిక, వయస్సు రెండూ లేవురా.
నేను నాస్తికుణ్ణి కాను, అయితే మూఢత్వాన్ని విశ్వసించను. ఒక్క మాట చెప్తా వింటావా? నీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకున్నావు. ఇంటి బాధ్యత నెత్తికెత్తుకుని అక్కా చెల్లెళ్లకు పెళ్ళిళ్ళు చేశావు. అన్నదమ్ములకు తోడు నిల్చావు. పిల్లలకు మంచి చదువులు చెప్పించి జీవితాల్లో చక్కగా స్థిరపరిచావు. నీ భార్యని అనురాగంతో చూసుకున్నావు. ఇవన్నీ పుణ్యకార్యాలతో సమానమే. మంచిని పెంచి పోషించావు. ముఖ్యంగా నిత్యమూ రామజపం చేస్తూ కాలం గడుపుతున్నావు. ఇంకా బాధెందుకురా? సేవే పరమధర్మమని నేను నీకు చెప్పాలా? నీ దేహమే దేవాలయమని, సకల తీర్థాల నెలవని నేను నీకు చెప్పాలా?
చక్కని మాటలు చెప్పావురా. నా గుండె బరువు దింపావు. పద.
దేహమేగా దేవాలయం, ఆరోగ్యమేగా మహాభాగ్యం.
రామనామమే నిత్యము జపముగా సకల తీర్థములే తన దేహముగా మానవ సేవే మాధవ సేవని తెలిసిన వాడే నిజ భక్తుడు.
బాపు, నిజంగా మీ ఆదర్శాలు, ఆశయాలు చాలా గొప్పవి. అవి ఎప్పుడూ మాకు స్ఫూర్తినిస్తాయి.
మేమంతా వాటిని పాటించాలి. ఏమంటారు బాపు?
ముందుగా మనిషిలోని అత్యాశ చచ్చిపోవాలి. ఒకరినొకరు వంచన చేసుకోవటం మానాలి. కామక్రోధాలకు అతీతంగా ఉండాలి. అందరూ, మానవులందరూ స్వచ్ఛంగా, నిర్మలంగా మసలుకోగలిగినప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది. దేశం పురోగమిస్తుంది.
లోభము వీడి వంచన మాని కామక్రోధములు త్యాగము చేసే సజ్జను వంశము ధన్యమౌనని సంతు శ్రీ నరసు ప్రమాణము చేసెను. మానవ సేవే మాధవ సేవని తెలిసిన వాడే నిజ భక్తుడు.